సో మాట్లాడదాం ఈ ఫోటో ఎగ్జిబిషన్ కి సంబంధించి. సో revanth reddy ఒకవైపు చూసుకుంటే 50,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి revanth reddy కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ చెప్తున్నారు. కానీ ఏడు ఇచ్చినాం అని చెప్పేసి bakka judson గారు కూడా అడుగుతారు. సో ఆల్రెడీ మనం ఫోటో ఎగ్జిబిషన్ కూడా చూసినాము. ఒకసారి bakka judson గారు ఉన్నారు మనతో పాటు మాట్లాడు. అన్న చెప్పండి అన్న, కాంగ్రెస్ పార్టీ ఏమో 50,000కు పైన ఉద్యోగాలు ఇచ్చినాం, 52,000 చిల్లర అని చెప్పేసి చెప్తున్నారు. సో మీరేమో అన్ని ఇవ్వలేరు అని చెప్పి మీరు చెప్తున్నారు.
ఇక్కడ ప్రియాంక గాంధీ ఇచ్చిన మాటకే దిక్కులేదు. ఇక్కడ తెలంగాణలో ఇక్కడ ఆమె ఇచ్చిన మాటకే దిక్కులేదు.
खाली सरकारी पद है, उनको हम एक साल के अंदर अंदर भरेंगे और बेरोजगार युवाओं को 4000 रुपए प्रति माह।
ప్రతి నెల 4,000 రూపాయలు ఇస్తారు, 2 లక్షల పోస్టులు నింపుతామని చెప్పిండ్రు. ఇవాళ మీరు ఏమంటుండ్రు? సరే అబద్ధం మోసం తర్వాత ముచ్చట. 55 నిన్న 53 ఉండే టీజీపీఎస్సీ చైర్మన్ 10,000 ఇస్తున్నా అని చెప్పిండ్రు, నువ్వు 53 మా కర్మ. సరే ఓకే, మరి మీరు నింపుతామని చెప్పింది ఎన్ని పోస్టులు? 2 లక్షల పోస్టులు నింపుతామని మీరు చెప్పిండ్రు. ఈరోజు మీరు నింపిన ఇది. అసలు మీ దగ్గర ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అని కనీసం మినిమం డేటా ఉందా? నీ దగ్గర డేటా తీసినావా? ఇవాళ లేదు. ఆ డేటా 2,67,000 పోస్టులు ఉన్నాయని నా దగ్గర డేటా నేను తీసింది, డిపార్ట్మెంట్ వైజ్గా నేను తీసింది. సెకండ్, ఈరోజు 20 నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు. 20 నోటిఫికేషన్లు సరే ఇది ఎన్నికల నోటిఫికేషన్ అయినా 2022కి వెళ్ళి మొదలుపెట్టి 2024 వరకు 20 నోటిఫికేషన్లు వచ్చినాయి. 20 నోటిఫికేషన్లు 19 నోటిఫికేషన్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినాయి, బాల్ పరీక్ష పెట్టింది. వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ఏంటంటే ఇది ఏది టీచర్లది. అందులో కాంగ్రెస్ ఇచ్చినాయి 5,089. ఆల్రెడీ పాత నోటిఫికేషన్ల 5,993 పోస్టులు ఇచ్చిండ్రు వాళ్ళు. అర్థమైందా? ఈరోజు వాళ్ళు ఇచ్చిన పోస్టులకు మీరు విజయోత్సవ సభలు పెట్టి మీరు ప్రోగ్రామ్ చేసుడు ఎక్కడిది? ఈరోజు ప్రియాంక గాంధీ గారి 4,000 అంటే ఇప్పుడు 12 నెలలు అయింది. 12 నెలల తెలంగాణ ఉన్న 40,000 మంది నిరుద్యోగులకు 48,000 రూపాయలు ఇవ్వాలి మీరు. 48,000 పర్ హెడ్ మీరు ఇవ్వాలి. మీరు లేట్ చేసినందుకు వచ్చి క్షమాపణ చెప్పాలి. రాహుల్ గాంధీ గారు ఏం చెప్పిండ్రు? 50% రిజర్వేషన్ ఇస్తున్నా అని చెప్పిండ్రు. 50% రిజర్వేషన్లు ఇంకా అబౌవ్ దాటిస్తామన్నారు. మీరు 29 జీవో తీసుకొని వచ్చి ఉన్న నౌకరనే ఈరోజు కోసి పడేసిన పరిస్థితి. కాబట్టి ఈరోజు వాళ్ళు టోటల్గా అట్టర్ ఫ్లాప్ అయిపోయినారు ఇద్దరు కూడా. రాహుల్ గాంధీ మాట, ప్రియాంక గాంధీ మాట కూడా ఈరోజు విలువ లేని పరిస్థితిలో ఈరోజు ఇక్కడ ఏర్పడ్డది. కాబట్టి ఇగో రాహుల్ గాంధీ
और आप ये भी सुन सकते हैं राहुल जी क्या कहे, वो भी आप सुनिए आरक्षण के बारे में।
उनके अलग अलग नेता कहते हैं कि हम रिजर्वेशन छीन लेंगे, और मैं आपको इस स्टेज से कहना चाहता हूं, रिजर्वेशन को छीनने की बात छोड़िए, हम रिजर्वेशन को 50% से आगे बढ़ाने वाले हैं। ये
ఏం చెప్పిండ్రు? ఆగే బడన్న. ఇక్కడ ఏమైంది? రిజర్వేషన్లు గుంజుకున్నారు. గ్రూప్ 1లా రిజర్వేషన్లు గుంజుకున్నారు. మరి దగా చేసింది మీరా వాళ్ళ? ఇక అక్కడ ప్రియాంక గాంధీ విలువ లేదు మాటకు, రాహుల్ గాంధీ మాటకు విలువ లేదు. వాళ్ళు ఇచ్చిన పోస్ట్ వాళ్ళు చెప్పిన మాట వరకు తెలియదు. ఈయన సొంత ఎజెండాతోని ఈ రోజు యువ వికాసం అని చెప్పిండ్రు. ఇది యువ వికాసం కాదు, యువ పరిమళం కాదు. ఈ రోజు యుగ దగా దినోత్సవం చేసుకోవాలి మీరు. యువ దగా దినోత్సవం చేసుకోవాలి. మీరు టోటల్గా ఫెయిల్ అయినరు. మీరు తెలంగాణ యువత మోసం చేసిండ్రు, నిరుద్యోగులను మోసం చేసిండ్రు.
సో గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు అయినా సరే ఈ ప్రభుత్వంలో నియామక పత్రాలు ఇచ్చినాం కాబట్టి సో ఇవి మావి మేము ఇచ్చినాం అని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది కదా.
అవునబ్బా, ఈరోజు పంట పండించినోడు గొప్పోడా, పంట అమ్ముకున్నోడు గొప్పోడా? నేను కొనుక్కున్నా కాబట్టి నేను గొప్పోడవుతాడా, పండించినోడు గొప్పోడవుతాడా? నోటిఫికేషన్ ఇచ్చినోడు గొప్పనా, పరీక్ష పట్టినోడు గొప్పనా, నియామక పత్రం ఇచ్చినోడు గొప్పనా?
అంటే ప్రభుత్వానికి ఎగ్జామ్ రాపించేదానికి లేదు కాబట్టి మేమే పరీక్షలు పెట్టినాం, మేమే నియామక పత్రాలు ఇచ్చినాం, మేమే ఉద్యోగాలు ఇచ్చినాము, అది 53,000 ఇచ్చినాం అని చెప్పేసి కూడా బలంగా చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
అవునబ్బా, ఏ చెప్పినా నేను అడిగే లెక్కకు ఒకటే. ఇవాళ ప్రియాంక గాంధీ మాటకే దిక్కు. మీరు 2 లక్షల పోస్టుల ఖాళీలు ఎన్ని ఉన్నాయో మీకు తెలుసా? మీకు ఎన్ని ఖాళీలు ఉన్నాయో తెలుసా? ఏ నోటిఫికేషన్లు ఎవరు ఇచ్చినా తెలుసా? ఇంత అన్యాయం, ఇంత దగ, ఇంకా మోసం ఏమన్నా ఉందా? నేను చెప్తున్నా కదా, 2,67,000 పోస్టులు నా దగ్గర డేటా వైజ్గా నా దగ్గర రిపోర్ట్ ఉన్నది. మీ దగ్గర ఉందా? ఏ డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయో తెలుసా? ఒక పరీక్ష పెట్టితే మీకు చదగాలి. ఎగ్జామ్ ముందు, ఎగ్జామ్ అంతా అయినాక, ఎగ్జామ్ ముందు ఇంకా 2 రోజులు అయితే ఎగ్జామ్ అనగా మీరు ఈ ఎగ్జామ్ పనిచేయి, మీరు ఇది పెట్టుకోండి, ఏది మన దాన్ని ఏమంటారు, తెలుగు అకాడమీ పుస్తకాలు పనికిరావని చెప్పి చెప్తారు మీరు. ఇంత మించిన మోసం ఏమున్నది? కాబట్టి ఇక్కడ మోసం దగా తప్ప చేసింది ఏం లేదు వాళ్ళు.
అంటే Bakka Judson గారు వాంటెడ్లీ కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి కుట్ర అనుకున్నారా, లేకుంటే ఇది ఎవరికైనా అవసరం వస్తే లేకుంటే ప్రయోగం కలుగుతుంది అని చెప్పేసి చెప్పుకున్నారు? ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. revanth reddy చాదాగా దిగిపోండి అంటారు కాబట్టి సో కావాలని కాంగ్రెస్ మీద గ్రజ్జు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పైన కోపంతో ఇదంతా చేస్తున్నారు అని చెప్పేసి ఏమంటారు?
ఇప్పుడు ప్రియాంక గాంధీ నేను మిమిక్రీ చేసినా, 4,000 ఆమెనే ఇస్తానే, నేను మిమిక్రీ చేసినా, ఆమె పోనీ నేను ఇయ్యొద్దని ఆమె పోయి చెప్పినా, 2 లక్షల పోస్టులు ఇయ్యొద్దని నేను ఆమెకు చెప్పినా, రాహుల్ గాంధీ 50% రిజర్వేషన్ ఇయ్యొద్దు, 29 జీవో తీసుకొచ్చి 59 ఎగొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని మోసం చేయమని మేము చెప్పినామా? ఇవన్నీ చేసింది మీరు, ఈ దగా చేసింది మీరు. మా మీద అంటారు ఏంది? మేం కాదు, మీరు మోసం చేసిండ్రు, బాధ మీ నాయకత్వంతోనే మోసం చెప్పింది, దాన్నే మేము వేలెత్తి చూపెట్టినాము, దాన్నే ఏలెత్తి చూపెట్టినాం. అంతమించి అన్నదేమో.
సో ఫైనల్ గా చెప్పండి, అంటే ఇప్పుడు government sir at least next year అయితే కాలేదు, సో నెక్స్ట్ ఇయర్ అయినా సార్ 2 లక్షల ఉద్యోగాలు క్లియర్ చేస్తారు అనుకుంటారా Bakka Judson గారు?
ఇక ప్రియాంక గాంధీ మాటకే దిక్కు లేదు, శ్రీధర్బాబు అన్న మాటను మరి పట్టించుకుంటారా? ఈరోజు బ్రదర్ అవన్నీ తర్వాత మీ 40 లక్షల మంది నిరుద్యోగులకు 48,000 రూపాయలు 12 సంవత్సరాలకు 4-4 వేల చొప్పున ఈరోజు మీరు వెంటనే ప్రభుత్వానికి ఇవ్వాలి. అవసరం ఇది ఇవ్వకుంటే మేము రేపు కోర్టుకు పోతాము, అవసరమైతే ప్రభుత్వం మోసం చేసినని రాష్ట్రపతి దాకా కూడా పోతాం. కానీ 48,000 మాత్రం ప్రతి నిరుద్యోగికి వెంటనే అవి చెల్లించాలి.
అంటే ఇప్పుడు bjp పార్టీ లేక ఒక చార్జ్ షీట్ రిలీజ్ చేసింది, రేపు మా బీఆర్ఎస్ కూడా రిలీజ్ చేసినారు. సో అట్లా మీరేమైనా రిలీజ్ చేసే ప్రయత్నంలో ఉన్నారా?
కోర్టుకే వేస్తా, రాష్ట్రపతినే కలుస్తా, రాష్ట్రపతికే ఇచ్చొస్తా దీని కథ. ఇలా మోసం చేసినని నేనేం చేయబోతున్నా అనేది ఫర్దర్ గా తెలుస్తుంది, కానీ పెద్దగానే చేస్తాం. బిగ్ బిగ్ బేనే ఉంటది.
Thank you. So విన్నారు కదా bakka judson గారు చెప్తున్న పరిస్థితి. సో ఏదైనా సరే ఆర్గనైజ్డ్ గా వేగపోతాం. సో త్వరలోనే దీని మీద రాష్ట్రపతిని కూడా కలిసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే revanth reddy ఇచ్చిన హామీలు, అలాగే ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వచ్చి వారు ఇచ్చిన హామీలనే మేము అడుగుతున్నాము అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting for Vahini TV from Hyderabad.